నమస్కారం అండి. Paadi Pantalu Channel చూస్తున్న రైతులందరికీ స్వాగతం. నా పేరు డాక్టర్ ఏ జయభారత్ రెడ్డి. నేను ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం కాకినాడ నుంచి వచ్చానండి. నేను ఈరోజు మీకు మీకు వరల్డ్ జూనోసిస్ డే, ప్రపంచ జూనోసిస్ దినోత్సవం గురించి కొన్ని విషయాలు చెప్పడానికి వచ్చాను. ఈ ప్రపంచ జూనోసిస్ దినోత్సవం అనేది జూలై ఐదున ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాము. ఈ జూనోసిస్ అంటే ఏంటి, ఈ జూనోటిక్ వ్యాధులు అంటే ఏమిటి? జూనోసిస్ అంటే ఏమీ కాదండి, పశువుల నుంచి మ మనుషులకి వ్యాప్తి జరిగే వ్యాధులనే జూనోటిక్ వ్యాధులు అంటాం. అలాగే మనుషుల నుంచి పశువులకు వచ్చే వ్యాధుల్ని ఈ జూనోటిక్ వ్యాధులు అంటాం. మరి జూలై ఆరున ఎందుకు జూనోసిస్ డే మనం జరుపుకుంటాం ప్రపంచవ్యాప్తంగా? లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా రేబిస్ వ్యాక్సిన్ని జోసెఫ్ మీస్టర్ అనే పిల్లవాడికి ఇచ్చాడండి. ఈ రోజునే ఇచ్చాడు. ఏమిటంటే అంతవరకు కుక్క కరిస్తే కనుక ఆ మనిషి చనిపోయే అవకాశం ఉండేది. కానీ విజయవంతంగా ఈ జూలై ఆరున మనకి ఈ వ్యాక్సినేషన్ అనేది లూయిస్ పాశ్చర్ అన్న అతను చేశాడు. కాబట్టి రేబీస్ నివారణలో ఇది మంచి మలుపు. అదే అలాగే వ్యాక్సినేషన్ సైన్స్కి ఇది పునాది వంటిది. ఈ ఈ పునాది వల్లనే మనం కరోనా కూడా చాలా తొందరగా వ్యాక్సిన్ అన్నది కనుక్కోవడం జరిగింది. కాబట్టి జూలై ఆరుని ప్రతి సంవత్సరం కూడా మనం ఇది ఈ సంఘటన గుర్తు చేసుకుంటూ ప్రపంచ జూనోసిస్ దినోత్సవం అన్నది జరుపుకుంటూ ఉన్నాము. మరి మానవుల నుంచి పశువులకి, పశువుల నుంచి మానవులకి ఎందుకు వ్యాధులు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయంటే మనము ఆ పశువులను కలిసి మెలిసి ఉంటున్నాము. ఎప్పటి నుంచి? పూర్వకాలం నుంచి కూడా, సంవత్సరాల కాలం నుంచి, అంటే వేల సంవత్సరాల నుంచి కూడా మనం పశువుల మీద ఆధారపడి ఉన్నాం. అలాగే పశువులు కూడా మన మీద ఆధారపడి ఉన్నాయి. మనకి వ్యవసాయం చేయాలంటే కనుక పశువులు కావాలి. అలాగే మనకి ఆహారం, పాలు కావాలన్నా కానీ, గుడ్లు కావాలన్నా కానీ, మాంసం కావాలన్నా కానీ పశువుల మీద ఆధారపడి ఉన్నాం. అలాగే మనం తోడు కోసం కుక్కలు లేదా రామచిలకలు కూడా పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి సిచ్యువేషన్స్లో మనకి ఆ పశువుల నుంచి మనుషులకి, మనుషుల నుంచి పశువులకి వ్యాధులు సోకే అవకాశం ఉన్నది. ఇటువంటి జూనోటిక్ వ్యాధులు అనేవి రెండు వందల ఎనభై దాకా గుర్తించబడ్డాయి. వైరల్ వ్యాధులు ఉన్నాయి, ర్యాబిస్ వంటివి, బ్యాక్టీరియల్ వ్యాధులు ఉన్నాయి, క్షయ వంటివి, అలాగే పారాసిటిక్ వ్యాధులు ఉన్నాయి చాలా వరకు కూడా. ఇవన్నీ కూడా రెండు వందల యాభై ఎనభై పైనే ఉన్నాయి. ఇంకా కొత్తవి కూడా పుట్టుకుంటూ వస్తున్నాయి. మరి ఏ ఏ జంతువుల నుండి మనకి ఈ జూనోటిక్ వ్యాధులు వ్యాప్తి జరుగుతుంది? పెంపుడు జంతువుల నుంచి వ్యాప్తి జరుగుతుంది, అంటే రేబీస్ వంటి వ్యాధులు. అలాగే ఆహార జంతువుల నుంచి వ్యాప్తి జరుగుతుంది, టీబీ లాంటి వ్యాధులు, అలాగే స్వైన్ ఫీవర్, అలాగే బర్డ్ ఫ్లూ వంటి వ్యాధులు, అలాగే ఎలుకల నుంచి వ్యాప్తి జరుగుతుంది, ప్లేగ్ వంటివి, గబ్బిలాల నుంచి జరుగుతుంది, కరోనా వంటి వ్యాధులు, అలాగే కోతుల నుంచి జరుగుతుంది మనకి హెర్పిస్ వ్యాధి, టీబీ వ్యాధులు, అలాగే అడవి పక్షుల నుంచి కూడా బర్డ్ ఫ్లూ వంటి వ్యాధులు కూడా మనకి వ్యాప్తి జరిగే అవకాశం ఉంది.
మరి ఈ జూనోటిక్ వ్యాధులు ఎలా వ్యాప్తి చెందుతున్నాయి అంటే గాలి ద్వారా కూడా కొన్ని వ్యాధులు వ్యాప్తి చెందుతాయి. బర్డ్ ఫ్లూ వంటివి గాలి ద్వారా జరుగుతాయి. అలాగే కలుషితమైన నీళ్ళు, ఉపరితలాల వలన మనకి వ్యా ఈ జూనోటిక్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పారాసైటిక్ వ్యాధులు ఎక్కువగా వస్తాయి. అలాగే సాల్మోనెల్లోసిస్ వ్యాధి కూడా వస్తుంది. అలాగే వ్యాధిగ్రస్త పశువుల యొక్క పాలు, మాంసం, గుడ్లు తీసుకోవడం వల్ల వస్తుంది. ప్రత్యే ప్రత్యేకించి ఆ పచ్చి పాలు తాగడం వల్ల, లేదంటే మాంసంని బాగా ఉడికించుకుపోవడం వల్ల, పచ్చి గుడ్లు తినడం వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుక్క కాట్ల వల్ల కూడా వచ్చే కాట్ల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. రేబీస్ వంటి వ్యాధులు అలా వస్తాయి. అలాగే వ్యాధిగ్రస్త పశువులను తాకడం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే రేబీస్ వంటిది, ప్లేగ్ వంటిది. అలాగే దోమకాట్ల వల్ల కూడా కొన్ని వ్యాధులు అన్నవి వస్తాయి. మరి రేబీస్ అన్నది మనకు తెలిసిందే, మనందరికీ తెలిసిందే. అది ఎప్పటి నుంచో ఉంది, వందల సంవత్సరాల నుంచి కూడా మనకు ఉంది. ఆ రేబీస్ కుక్క కరిస్తే కనుక మనం చనిపోవడం ఒకటే, ట్రీట్మెంట్ ఉండేది కాదు, చనిపోవడం చనిపోవాల్సి వచ్చేది. ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా అరవై వేలకు పైగా మరణాలు జరుగుతున్నాయి. అలాగే ఇండియాలోనే ఒక ఇరవై వేలకు పైగా మనుషులు చనిపోతున్నారు రేబీస్ వ్యాధి వల్ల. అలాగే బర్డ్ ఫ్లూ అన్నది H five N one virus నుంచి వస్తుంది. ఈ బర్డ్ ఫ్లూ వస్తే కనుక మనకి జ్వరం, దగ్గు వస్తుంది. అలాగే ఊపిరితిత్తులు బాగా చెడిపోతాయి, మరణం కూడా సంభవించే అవకాశం ఉంది. ఇది పక్షుల నుంచి మనకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఇది పక్షుల దగ్గర, బర్డ్స్ దగ్గర బాగా సంచరించే వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ నుంచి వేరే మనుషులకి సోకే అవకాశం ఉంది. అంతేగాని గుడ్లు, కోడి మాంసం తినడం వల్ల ఇది సోకే అవకాశాలు కొంచెం తక్కువగానే ఉన్నాయి. టీబీ అంటువ్యాధుల మరణాల్లో చూస్తే కనుక టీబీ మొదటి స్థానంలో ఉంది. ప్రతి సంవత్సరం కూడా పన్నెండు లక్షల పైగా మరణాలు సంభవిస్తున్నాయి. ఇది వ్యాధి సోకిన జంతువులతో ప్రత్యక్ష సంబంధం ఉన్నవారికి వస్తూ ఉంటుంది. అలాగే వ్యాధి సోకిన జంతువుల నుంచి వచ్చిన పాలని, పచ్చి పాలని లేదా బాగా ఉడికించిన మాంసం తినే వారికి వచ్చే అవకాశం ఉంది. అలాగే మెదడు వాపు వ్యాధి జపనీస్ ఎన్సెఫలైటిస్ వైరస్ వల్ల వస్తుంది. స్వైన్ ఫ్లూ వ్యాధి H one N one virus వల్ల వస్తుంది. ఇవి రెండు కూడా పందుల నుంచి వచ్చే వ్యాధులు. వీటిల్లో కూడా మరణాల శాతం ఉండే అవకాశం ఉంది. మనందరికీ తెలిసిన కరోనా వ్యాధి కూడా జూనోటిక్ వ్యాధినే. మనం చూసాము, లాక్డౌన్ చూసాము. ఆ సమయంలో మనం చాలా హాస్పిటల్ అన్నీ కిక్కిరిసి నిండిపోయినాయి. అలాగే ఈ వ్యాధి కూడా దీనికి కారణమైన virus SARS COVID two virus అన్నది గబ్బిలాల్లో గబ్బిలాల్లో కనుక్కున్నారు. అది మనుషులకు కూడా వచ్చింది. రిప్ కేసులు వచ్చేసరికి మనకి డెబ్బై కోట్లమైన జనాభాకి ఇది ఎఫెక్ట్ అయ్యి ఉంది. అలాగే అంచనా వచ్చేసరికి మనకి రెండు కో రెండు నుంచి మూడు రెట్లు ఎక్కువగానే ఉంది. అంటే రెండు వందల కోట్ల జనాభా, అంటే ప్రపంచ జనాభాలో ఇరవై ఐదు శాతం జనాభాకి ఈ కరోనా అన్నది వ్యాప్తి జరిగింది. మరణాలు వచ్చేసరికి రిపోర్ట్ ప్రకారం అయితే కనుక డెబ్బై లక్షల పైన మరణాలు జరిగినాయి. కానీ అంచనా వరకు వచ్చేసరికి రెండు నుంచి మూడు కోట్ల పైనే అన్న మాట ఉన్నది.
మరి ఈ జూనోటిక్ వ్యాధుల వల్ల మన మీద ప్రభావం ఏంటి? ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. ఆల్రెడీ మనం మనం చూసాము, రేబీస్ వల్ల చాలామంది చనిపోతున్నారు, కరోనా వల్ల కూడా చనిపోయారు, అలాగే బర్డ్ ఫ్లూ వల్ల కూడా మనకి చాలా నష్టం జరిగింది. పశువులు మనుషుల యొక్క మనుషుల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది, మనుషులు చనిపోయే అవకాశం ఉంది, పశువుల యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, పశువులు చనిపోయే అవకాశం ఉంది, పశువులు చనిపోయే అవకాశం ఉంది. కరోనాలో చూసాము, మన ఆర్థిక వ్యవస్థలు కూడా బాగా నష్టపోయినాయి. మరి డేటా ఏం చెప్తుంది? డేటా ఏం చెప్తుందంటే అరవై శాతం పైన అంటువ్యాధులు అన్నీ కూడా జూనోటిక్ వ్యాధులే. అలాగే కొత్తగా వచ్చే వ్యాధుల్లో డెబ్బై ఐదు శాతం పైగా అన్నీ కూడా జూనోటిక్ వ్యాధులే. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల పైగా ప్రజలు ఈ జూనోటిక్ వ్యాధుల బారిన పడుతున్నారు. అలాగే దాదాపు ఇరవై లక్షల పైన మరణాలు మనం చూస్తూ ఉన్నాం. వేల కోట్ల రూపాయలు ఆర్థిక నష్టాలు జరుగుతున్నాయని మనం చూసాం. కాబట్టి మనం అందరం కూడా ఈ కర జూనోటిక్ వ్యాధుల పైన కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు కుక్క కాట్లు ఎక్కువైనాయి. కుక్క కరిస్తే మనం సెకండ్ షో సినిమాకి వెళ్ళి ఇంటికి వస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా రావాల్సి వస్తుంది. ఎక్కడి నుంచి ఏ మూల నుంచి ఏ కుక్క వచ్చి కరుస్తుందో అని భయంతో రావాల్సి వస్తుంది. కుక్క కరిస్తే మరి ఏం చేయాలి? కుక్క కరిచింది, పెద్దగా కరవలేదు, కొంచెం పెద్ద దెబ్బ ఏం జరగలేదు అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ఆ కుక్క కరిచిన తర్వాత ఆ లక్షణాలు అనేవి పది రోజుల తర్వాతే బయట కనబడతాయి. పది రోజుల తర్వాత కనబడతాయి, ఒక్కొక్కసారి నెలల తర్వాత కూడా బయట కనబడే అవకాశం ఉంది. నెలల తర్వాత మనకి ఆ లక్షణాలు బయటపడినప్పుడు ఒక్కసారి లక్షణాలు బయటపడితే కనుక మనకి ట్రీట్మెంట్ అన్నది లేదు, చనిపోవడం ఒకటే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కుక్క కరిచిన తర్వాత మాత్రం మనం ఆ కరిచిన ప్రాంతాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. రన్నింగ్ ట్యాప్ వాటర్ అంటాం. ట్యాప్ ఓపెన్ చేసి ఒక నిమిషం పాటు కడిగితే కనుక సెవెంటీ పర్సెంట్ వైరస్ అన్నది పోతుంది. సబ్బుతో కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ ఇప్పించుకోవాలి. అలాగే పోస్ట్ బైట్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ అన్నది తీసుకోవాలి. అది ఈరోజు కరిచింది అనుకోండి, ఈరోజు జీరో డే అంటాం. ఈరోజు మొదటి వ్యాక్సిన్ తీసుకోవాలి, మొదటి డోస్ తీసుకోవాలి. అలాగే మూడో రోజు రెండో డోసు, ఏడో రోజు మూడవ డోసు, పద్నాలుగవ రోజు నాలుగో డోసు, ఇరవై ఎనిమిదో రోజు ఐదో డోసు తీసుకోవాలి. ఇలా ఐదు డోసులు తీసుకుంటే కనుక మనకి ఇమ్యూనిటీ అన్నది పూర్తి స్థాయిలో వస్తుంది. మన ఇంట్లో కనుక కుక్కలు పెంచుకుంటే కనుక ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వాటికి యాంటీ రేబీస్ టీకాలు అన్నది వేయించుకోవాలి. మరి మ మనకి జూనోటిస్ డిసీజ్, జూనోటిక్ వ్యాధులు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి మనం ఏం చేయాలి అలాగే పశువులను పెంచుకునే వాళ్ళు ఏం చేయాలి? మనము ఆ జూనోటిక్ వ్యాధుల గురించి మంచి అవగాహన కలిగించుకోవాలి. అలాగే పర్సనల్ హైజీన్ అంటే మన పరిశుభ్రత అన్నది కొంచెం చూసుకోవాలి. పశువులతో ముట్టుకున్నా కానీ మనం వెంటనే చేతులన్నీ కూడా శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే మన ఆహారం బ్యాలెన్స్డ్ రేషన్ తీసుకోవాలి. సమతుల్యమైన ఆహారం తీసుకున్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము. ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆ వ్యాధులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే మనం పచ్చి పాలని, పచ్చి మాంసాన్ని కూడా తీసుకు తీసుకోకుండా ఉండాలి. అలాగే వ్యాధులు సోకినప్పుడు వచ్చినప్పుడు ఒక గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం వెళ్ళాలి. సోషల్ డిస్టెన్స్ పాటించడం, అలాగే మాస్కులు వేసుకోవడం, ఇవన్నీ కూడా చేయాలి. హ్యాండ్ శానిటైజేషన్ ఇవన్నీ కూడా చేయాలి. ఆ జంతువుల యజమానులు ఏం చేయాలి? జంతువుల యజమానులు ఏం చేయాలంటే వాళ్ళు ఆ పశువులకి రెగ్యులర్గా డీవార్మింగ్ చేయించాలి, నట్టల మందులు వేయించుకోవాలి, అలాగే వ్యాక్సినేషన్స్ కూడా చేయించాలి. అలాగే ఆ పశువులకి ఆ జీవాలకి అన్నిటికీ కూడా మంచి వసతి ఉండేలా చూసుకోవాలి. ఆ వసతి కూడా పరిశుభ్రంగా ఉండాలి. అక్కడ వాడే ఎక్విప్మెంట్ అవన్నీ కూడా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఆ ఫామ్లో కానీ అక్కడ నుంచి ఆ పశువుల నుంచి వచ్చే వ్యర్థాలన్నింటినీ కూడా సురక్షితంగా కూడా పారవేయాలి. లేదంటే కంటే వాటి నుంచి మనకి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆ పశువులకు కూడా మంచి బ్యాలెన్స్డ్ రేషన్ అన్నది ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. అప్పుడే దానికి ఆరోగ్యం బాగా ఉంటుంది. సో ఈ రకంగా మనం ఆ పశువులు కానీ జీ పశువుల్ని జంతువుల్ని మనం ఒక ఫ్యామిలీ మెంబర్గా చూసుకున్నప్పుడు, జంతువుల శ్రేయస్సు కోరుకున్నప్పుడు మనకి పశువులకి మధ్యన బలమైన సంబంధం ఏర్పడుతుంది. మన ఆరోగ్యం బాగుంటుంది, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, ప్రజలందరి ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు ఆరోగ్యం వచ్చేసరికి వన్ హెల్త్ కాన్సెప్ట్ అనేది చాలా ప్రాచుర్యంలోకి పొందింది. వన్ హెల్త్ కాన్సెప్ట్ అంటే ఏంటి? ప్రతి ఒక్కరి శ్రేయస్సు ఇతరులతో సంబంధం ఉంటుంది. అంటే మన ఆరోగ్యం అన్నది మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి సంబంధం ఉంది అన్నమాట. అంటే ఏంటి? మన ఆరోగ్యం మన చుట్టుపక్కల వాళ్ళతో ఉంటే మన చుట్టుపక్కల వాళ్ళు, అలాగే మన ఇంటి పక్క వాళ్ళు, అలాగే మన గ్రామంలో ఉండే ప్రజలందరి ఆరోగ్యం కూడా మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. అలాగే మన చుట్టుపక్కల ఉండే పశువుల యొక్క ఆరోగ్యం, పశువులు అంటే మనం పెంచుకునే పశువులు అయి ఉండొచ్చు, మనం ఆహారం కోసం పెంచుకునే పశువులు అయి ఉండొచ్చు, అలాగే వన్యప్రాణుల మీద ఆహా ఒక ఆరోగ్యం పైన కూడా మన ఆరోగ్యం అన్నది ఆధారపడి ఉంటుంది. మన ఆరోగ్యం బాగున్నప్పుడు, మన ఆరోగ్యం ఎప్పుడు బాగుంటుంది అంటే కనుక మన చుట్టుపక్కల ఉండే పర్యావరణం బాగున్న ఆరోగ్యం బాగున్నప్పుడు మాత్రమే మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మానవుని ఆరోగ్యం, జంతు ఆరోగ్యం, పర్యావరణ ఆరోగ్యం మూడు వేరు కాదు, మూడు ఒకటే, మూడింటికి మంచి సంబంధం ఉందని మనం గుర్తించాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.